గతంలో ఉన్న సనాతన ధర్మం ఏంది? భర్త చనిపోతే భార్య పెళ్లి చేసుకోకూడదు. హిందూ సనాతన ధర్మం అంటే. ఈ రోజు ఒకరు ఇద్దరు అనేవి పెళ్లిళ్ళు మళ్ళీ చేసుకుంటూనే ఉన్నారు. మళ్ళీ ఇది సనాతన ధర్మమా కాదా? అది హిందూ మతానికి వ్యతిరేకమా అనుకూలమా?
ఎవరు చెప్పారు పెళ్లి చేసుకోకూడదని?
ఆనాటి కాలంలో ఎవరు చేసుకున్నారు మేడం?
అలా అది మనం సృష్టించుకుంది కదా, ప్రజలు సృష్టించుకుంది కదా.
ఇప్పుడు నేను అనేది కూడా అదే మేడం. ఆ సృష్టిని రాసుకుందాం మనం ఇప్పుడు.
చెప్పండి.
ఒక వాళ్ళకు క్రిస్టియానిటీలో ఉన్నది ఏంటంటే మేడం, నచ్చకపోతే డైవర్స్ అనే విధానం ఉంది.
అవును.
అది క్రిస్టియానిటీలో మాత్రమే ఉంది. రెండోది వీళ్ళకు తలాక్ అనే ఒక విధానం ఉంది. హిందువులకు ఏముంది మేడం?
డైవర్స్ అనేది వాళ్ళకి మాత్రమే ఎందుకుంది? విడాకులు అనేటివి హిందూ సాంప్రదాయ ప్రకారం కూడా ఉన్నాయి కదా, ఎందుకు లేవు?
లేవు, లేవు మేడం. హిందూ సాంప్రదాయ మనకు విడాకులు అనే పదం ఎప్పుడు లేదు మేడం, లేదు మేడం, చాలా మందికి తెలియదు
ఇప్పుడు కోర్టులే పెట్టారు, ఆ కోర్టులే తీర్పునిచ్చారు, కోర్టులే చెప్పారు మీకు నచ్చకపోతేనే.
మేడం. నేను ఇందాక ఫస్ట్లోనే మీకు ఒక పదం చెప్పాను మేడం, మీకు నేను ఫస్ట్లోనే ఒక పదం చెప్పాను.
అవును, ఏం చెప్పారు?
ఇక్కడ నివసిస్తున్న ప్రతి ఒక్కడు క్రిస్టియన్ హిందువుగా మాత్రమే జీవిస్తున్నాడు. మన రాజ్యాంగం క్రిస్టియానిటీ నుంచి వచ్చిందే తప్ప హిందుత్వం నుంచి రాలేదు. ఎందుకంటే భారతదేశం అప్పటికి హిందూ దేశం కాదు. హిందూ అనే మతం ఆ పదంలో ఆ టైంలో లేదు, అంత బలమైనది లేదు. ఆ టైంలో ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు క్రిస్టియానిటీ, ఇస్లాం మాత్రమే ఉన్నాయి. అక్కడ ఉన్న రాజ్యాంగాలన్నింటినీ తెచ్చుకొని వాటిలో మన దేశానికి ఏది అనుగుణంగా అవుతాయి అనేది 200 మంది పైచులుకు మంది కూర్చొని ఒక్కొక్క లైన్ ఒక్కొక్కటి లైన్ సెట్ చేసి మనకి ఇచ్చారు. సో that అప్పటి నుంచి మాత్రమే డైవర్స్ అనే విధానాన్ని తీసుకొచ్చారు. అంతకుముందు డైవర్స్ అనే పదం లేదు.
ఓకే,
నచ్చలేదు అంటే ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు, విడాకులు లేవు.
అదే అంటున్నాను. అప్పుడు నచ్చలేదు కాబట్టి పంచాయతీలు పెట్టుకొని ఊర్లలో 10 మంది కూర్చొని తీర్మానించేసి ఎవరంతలో వాళ్ళు ఇచ్చేసేవాళ్ళు.
అప్పుడు పెళ్ళిళ్ళు లేవు. అప్పుల్లో పెళ్ళిళ్ళు లేవు మేడం, విడాకులు లేవు, విడాకులు అనే పదం లేదు. ఎవరికి వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయి ఎవరికి వాళ్ళు విడివిడిగా బతికే వాళ్ళు అంతే. ఆ విధానానికి చట్టబద్ధత తెచ్చింది ఎవరు అంటే వీళ్ళు డైవర్స్ అనే విధానాన్ని వాళ్ళు తెచ్చుకున్నారు.
పెళ్ళిళ్ళు లేవంటున్నారు, అప్పట్లో పెళ్ళి లేవా హిందూ సాంప్రదాయ ప్రకారం?
పెళ్ళిళ్ళు మళ్ళీ రెండో తూరి పెళ్లి చేసుకునే వాళ్ళు లేరు మేడం. అప్పుల్లో ఆడవాళ్ళు మళ్ళీ రెండో పెళ్లి మగవాడు చేసుకునేవాడు. ఈ మతాలు పుట్టిండేదే ఒకదానికోసం మేడం.
అప్పుడు ఒకటి సార్, అప్పట్లో విడాకులు అంటే ఒకసారి విడిపోయినాక మళ్ళీ పెళ్ళిళ్ళు చేసుకోలేదు అని మీరు అంటున్నారు కదా.
ఆ టైంలో లేవు మేడం ఆ సిస్టమ్.
ఓకే, అదే అంటున్నాను. ఆ టైంలో ఏంటి అంటే రెండు కుటుంబాలకు సంబంధించి కూడా ఒక పరువును దృష్టిలో పెట్టుకొని వద్దు అని ఒక గౌరవాన్ని నిలుపుకోవడానికి అప్పుడు ఉన్నారు. కానీ ఇప్పుడు ఏంటి అంటే మనం అప్డేట్ అయిన ప్రకారం కూడా ఇప్పుడు నడుస్తున్న ఈ కలియుగంలో కూడా జనరేషన్ అలా ఉంది కాబట్టి పెళ్ళిళ్ళు చేసుకోకుండా లైఫ్ లాంగ్ బతకలేరు, తోడు లేకుండా బతకలేని పరిస్థితులు ఏర్పడ్డాయి ఇప్పుడు అందరికీ కూడా. అందుకే తోడు కావాలి అని కోరుకుంటున్నారు, నచ్చకపోతే విడిపోవాలి అనుకుంటున్నారు.
నేను
ఇంకొకటి కూడా ఏంటంటే సార్, అప్పట్లో విడాకులు లేవు అన్నారు కదా, ఇప్పుడు ఈ విడాకులు అనేది ఏ మతం నుంచి సృష్టించబడింది, ఏ కులం నుంచి సృష్టించబడింది అనేది కాదు. ఇక్కడ రెండు మనసులు చెడిపోయినప్పుడు వాళ్ళు విడాకులు అనే పేరుతోటి విడిపోయి బ్రతకడమే మేలు. ఎందుకంటే కలిసి ఉండి ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోవడం కంటే విడిపోయి బతకడం మేలు కదా అని ఒక నిర్ణయాన్ని తీసుకొని బతుకుతున్నారు.
అది కరెక్టే మేడం, దాన్నే నేను అంటున్నా మేడం. మనం రాజ్యాంగం మేరకే జీవిస్తున్నాం. ఇక్కడ హిందువులు హిందూ భారతదేశ రాజ్యాంగం మేరకే జీవిస్తున్నారు, మిగతా వాళ్ళు వాళ్ళ మతాచారాల ప్రకారం జీవిస్తున్నారు. మనం మాత్రం భారతదేశ రాజ్యాంగానికి కట్టుబడి హిందువులు అందరూ జీవిస్తున్నారు. కానీ మిగిలిన రెండు మతాలు అట్లా లేవు. వాళ్ళ స్వార్థం, వాళ్ళ బైబిల్ ఏం చెప్పిందని, వాళ్ళ ఖురాన్ ఏం చెప్పిందని వాళ్ళు చేస్తున్నారు. అదే తప్పు.
ఇప్పుడు అలా స్వార్థంగా వాళ్ళలాగా బతకాలంటారా హిందువులు?
నేను హిందువులు మనం రాసుకుందాము, మన రాజ్యాంగం అనే దాన్ని కూడా సంస్కరించుకోవాల్సిందే. తప్పు ఇది క్రిస్టియన్ రాజ్యాంగం ఒకటే మేడం, తప్పు చేశాడు అంటే క్షమించమంటది, ఎన్ని తూర్లైనా క్షమించమంటది. ఇప్పుడు మనకందరికీ తెలిసినది ఏంటంటే మేడం, ఫస్ట్ హిందూ మతం ఉంది అనుకుందాం, తర్వాత వచ్చింది క్రిస్టియానిటీ, ఆ తర్వాత వచ్చింది ఇస్లాం. మనకు తెలిసిన రూల్ ప్రకారం ఎందుకు ఇది ఇలా వచ్చింది అంటే, క్రిస్టియన్ హిందువులలో ఉన్నప్పుడు ఒకడు ఎంతమందినైనా పెళ్లి చేసుకోవచ్చు, ముగ్గురిని, నలుగురిని, ఐదు మందిని కూడా పెళ్లి చేసుకోవచ్చు హిందువులు.
హిందూ ముస్లిం క్రిస్టియన్ అంటారు, హిందూ క్రిస్టియన్ ముస్లిం అనరు కదా సార్. అందుకు హిందూ ముస్లిం క్రిస్టియన్ అంటారు.
కాదు మేడం, ఫస్ట్ మన దేశంలో హిందుత్వమే ఉండింది మేడం, తర్వాత క్రిస్టియానిటీ వచ్చింది అంటారు.
అవును.
అంటే పుట్టిండేది మన దేశంలో కాదు, మన దేశంలో కాదు మేడం, మామూలుగా వచ్చిండేది ఫస్ట్ హిందూ మొదటి నుంచి మన దేశంలో చెప్పబడింది, తర్వాత క్రిస్టియానిటీ వచ్చింది, క్రిస్టియానిటీ నుంచి విభేదించి ముస్లిం వచ్చింది అంటారు.
ఎప్పుడు వినలేదు.
ఇస్లాం వచ్చింది దాని నుంచే.
మీరే చెప్తున్నారు సార్, మేము వినలేదు మరి.
లేదు మేడం, క్రిస్టియానిటీ అంటే అబ్రహం ఇబ్రహీం అంటారు చూసారా మేడం.
మీరు చెప్తున్నారు. ఎందుకంటే ఒకటి ఏంటి అంటే కూడా ఇక్కడ హిందూ ముస్లిం ఆ తర్వాతే క్రిస్టియన్ వచ్చింది అంటారు.
మన దేశంలోకి వచ్చింది కదా మేడం, రియల్ గా.
మన దేశంది మాట్లాడట్లే సార్, నేను మన దేశంది మాట్లాడట్లే, టోటల్ గా వరల్డ్ టోటల్ గా మాట్లాడుతున్నాను.
అలా ఏది మేడం, ఫస్ట్ అంటే హిందూ మతం అని వదిలేస్తే ఫస్ట్ బైబిల్ వచ్చింది, బైబిల్ వచ్చిన తర్వాత క్రిస్టియానిటీ ఖురాన్ వచ్చింది.
ఓకే.
దీనికి ఎందుకు వచ్చింది అన్న దానికి ఏంటంటే రూల్సే. క్రిస్టియానిటీలో ఏంటంటే ఎంతమందిని ఎంతమంది అయినా పెళ్లి చేసుకో, నచ్చలేదు ఒడేసేయండి, ఇంకొకరిని చేసుకో, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. క్రిస్టియానిటీలో ఉన్నది ఏంటంటే బానిసత్వం క్రిస్టియానిటీలో లేదు, సమానత్వం. అంటే ఎవరికి ఎన్ని రకాల హక్కులు, ఎంత స్వేచ్ఛ అంటే ఆడవారికి క్రిస్టియానిటీలో ఉన్నంత స్వేచ్ఛ ఏ మతంలోనూ ఉండదు. అట్లా అన్ని సమానంగా ఇచ్చారు, దాన్ని ఒప్పుకోలేదు.
చూపించండి కాదు, మీరు మీ దగ్గర సాక్ష్యాలు ఉంటే చూపించండి సార్.
సాక్ష్యాలం కాదు మేడం,
ఇప్పుడు క్రిస్టియన్ లో ఎంతమంది ఆడవాళ్లకు ఎలాంటి స్వేచ్ఛనిచ్చారో అవి చెప్పండి. పోనీ హిందువులల్లో ఎవరిని బానిసలుగా చూస్తున్నారు?
వాళ్ళు బయటికి రావట్లేదు మేడం, అది వాళ్ళ లోపం మేడం, అంతే.
హిందువులలో ఎవరిని బానిసలుగా చూస్తున్నారు అది చెప్పండి.
నేను అనేది అలా కాదు మేడం. బానిసత్వం అనే పదంలో ఏంటంటే మేడం, నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేనేం చెప్తానంటే, ఇప్పుడు ముస్లిమ్స్ మహిళలు ఉన్నారు, వాళ్ళు బూర్కా వేసుకొని వస్తారు, వాళ్ళు ఎంతో అందంగా ఉండి కూడా వాళ్ళు చూపించుకోలేని పరిస్థితి.
అవును
ఏంటంటే వాళ్ళ మతాచారం ప్రకారంగా వాళ్ళు దాన్ని ఆనందిస్తున్నారు.
అవును అవును అవును.
అట్లా క్రిస్టియానిటీలో వచ్చేటప్పటికి ఏంటంటే వాళ్ళకు కొన్ని ఫ్రీ హ్యాండ్స్ ఇచ్చారు. అంటే ఈ విధమైన డ్రెస్సులు ఉండాలి, ఈ విధమైన డ్రెస్సులు వేసుకోవాలి అనేది ఏం లేదు, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఉండొచ్చు అన్నది చెప్పారు.
ఉమ్, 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 అవును.
ఆ విధంగా వాళ్ళ లైఫ్ స్టైల్ ఉండింది. ఇలా ఉండకూడదు అని చెప్పి ఇస్లాం వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఇస్లాంలో ఏంది, ఒక వ్యక్తి 8 మందిని చేసుకోవచ్చు, లేదా నలుగురిని చేసుకోవచ్చు, ఆడవాళ్ళు ఇంతమందిని చేసుకోవచ్చు, అంటే తలాకులు ఇచ్చుకుంటూ చేసుకోవాలి.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మన హిందుత్వంలో ఎలాంటి మార్పు కావాలనుకుంటున్నారు మీరు, అది చెప్పండి.
ఇప్పుడు మనందరం కూర్చొని రాసుకుందాం, మనుషులు కూర్చొని రాసుకోవాలి.
అది ఎలాంటివి ఎలాంటివి?
ఈ విధమైన డ్రెస్ కోడ్ ఉండాలి, ఒకవేళ నచ్చకపోతే విడాకులు తీసుకోవాలి, విడాకులు తీసుకున్నట్టయితే ఈ విధమైన భరణాలు ఇవ్వాలి, ఇతని ఆస్తిలో ఇంత ఇవ్వాలి.
అంటే ఇప్పుడు ముస్లిం వాళ్ళు బురకలు వేసినట్టు, క్రిస్టియన్స్ వాళ్ళకి నచ్చింది వేసినట్టు, హిందువులు కూడా.
మాట్లాడుకుందాం. మనకు కూడా ఇప్పుడు హిందువులు ఇప్పుడు అంటారులే మేడం, ఆరెంజ్ కలర్ బుర్కా వేసుకోవాలండి హిందువులందరూ కూడా. ఒకతను నాతో నాకు ఎప్పుడైనా చెప్తాడు, వాళ్ళు నల్ల బుర్కా వేసుకుంటారు, ఒక నాకు ఒక గ్రూప్ లో వచ్చాడు, హిందువులు కూడా ఆడవాళ్ళందరూ బుర్కా వేసుకోవాలి, ఆరెంజ్ కలర్ లో ఉండాలి ఇది అన్నాడు.
ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? అది డిసైడ్ చేయడానికి అతను
అంటే అతను ఒక అభిప్రాయాన్ని అతను చెప్పాడు మేడం.
ఇప్పుడు మీరు కూడా ఒక డ్రెస్ కోడ్ డిసైడ్ చేయడానికి మీరెవరు?
అందుకే నేనేమంటున్నా, we should have a meeting. అది ఎక్కడ మీట్ చేయాలి, ఎక్కడ మీటింగ్ జరగాలి? గుళ్ళల్లో జరగాలి. ఆ గుళ్ళల్లో జరిగిందని మనం రాసుకోవాలి.
ఇప్పుడు మన హిందూ సాంప్రదాయ ప్రకారము చక్కగా చీర కట్టుంది, ఇంకొకటి చక్కగా చీర కట్టుంది, చక్కగా చుడిదార్లు వేసుకుని తిరుగుతున్నారు.
ఆ విధంగా రాసుకుందాం. అవును.
నిండు బట్టతనం అనేది హిందూ సాంప్రదాయ ప్రకారం ఉంది. కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్ చదువులు ఎక్కువగా చదువుకొని కూడా అన్ని పరిచయాల కొద్ది కావచ్చు, ఇంకా మోడర్న్ గా ఉండాలి అని చెప్పేసి కూడా ఇప్పుడు మీరు అన్నారు క్రిస్టియన్ మతంలో వాళ్ళకి నచ్చిన డ్రెస్ ఏది ఏ విధంగానైనా సరే వేసుకోవచ్చు అని. అలాగే హిందూ మతంలో వాళ్ళకి నచ్చిన డ్రెస్సులు వాళ్ళు కంఫర్ట్గా. ఇంకొకటి ఏంటంటే ఆ మతాలకు మించి ఇక్కడ ఇంకా సాంప్రదాయం అనేది మర్చిపోలే.
మన వాళ్ళల్లో ఇప్పుడు సాంప్రదాయం పోయిందని నేను చెప్పలే మేడం, సాంప్రదాయం అనేది తగ్గిపోతుందని మాత్రమే చెప్తాను.
తగ్గుతుంది,
అది తగ్గుతున్న దానికి కారణాలు ఏంటంటే మనం రూల్స్ ఇప్పుడైనా రాసుకోకపోతే, ఇప్పుడు ముస్లిం అమ్మాయి ఇష్టం వచ్చి తిరిగింది అనుకోండి, దారిన పోయే ముస్లిం కూడా అమ్మాయిని ఆపి అమ్మాయిని మందలిస్తాడు.
అది చెప్పండి, మన
అది మందలిస్తాడు. హిందూ మతంలో రూల్స్ లేవు. ఇప్పుడైనా రూల్స్ రాసుకోకపోతే రాబోయే కాలంలో ఇతర మతాలు మన మీద దాడి ఎందుకు చేస్తాయంటే మన కాడ నిధులు ఉన్నాయి కాబట్టి దాడి చేస్తారు. నిధులు లేకపోతే ఎందుకు చేస్తారు? ఇదే
కొన్ని దేవాలయాల్లో ఇప్పటికి కూడా పాటిస్తున్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.